హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి సాయంత్రం పూట ఏదైనా తినాలనిపించినప్పుడు కొంచెం కారం కారంగా వేడి వేడిగా గోధుమ పిండితో ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ వచ్చి రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అర టీ స్పూన్ వాము, తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక చిన్న సైజ్ బంగాళదుంపను ఉడకపెట్టుకుని చూడండి ఇలా తురుము పెట్టుకున్నాం అనమాట. అప్పుడే మనకి ఉండలు కానీ ఏమి లేకుండా చక్కగా వస్తుందన్నమాట ఫైన్గా. దాన్ని కూడా వేసేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకుందామండి. ముందు నీళ్ళు యాడ్ చేసుకోకుండా మొత్తం మంచిగా నొక్కి కలుపుకుందాము. మనకి బంగాళదుంపలో కూడా తేమ ఉంటుంది కాబట్టి నొక్కి కలుపుకున్నాక తర్వాత అవసరాన్ని బట్టి కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుందాము. ఎక్కువగా నీరైతే పట్టదండి, ఒక పావు కప్పు కంటే కూడా చాలా తక్కువగానే నీరు పడుతుంది. చూడండి, మనం ఇక్కడ యాడ్ చేసుకున్నాం కదా, అంతేనమాట. దీంతోనే సరిపోయింది. ఇంకా ఇంకా నీళ్ళు అవసరం పడలేదండి. నీరు ఎక్కువైందనుకోండి పిండి జారు జారుగా అయిపోతుంది. మనకి గట్టిగా రావాలి పిండి, చపాతీ పిండి కలుపుకున్నట్టుగా గట్టిగా కలుపుకోవాలి. చూసారు కదా, మనకి సరిపోయిందనమాట. ఒక పావు కప్పు కంటే కూడా చాలా తక్కువే పట్టిన నీళ్ళు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేసి నూనె అంతా మంచిగా అయ్యేటట్టుగా నొక్కి కలుపుకుందామండి పిండిని. నూనె అంతా మంచిగా పిండికి ఇనికే విధంగా నొక్కి కలుపుకున్నాం అనుకోండి, మనకి చపాతీ అనేది మంచి సాఫ్ట్గా వస్తుందన్నమాట, క్రిస్పీగాను. తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. మనకి రవ్వ కూడా నానాలి కాబట్టి పిండి రవ్వ రెండు కలిపి నానుతుంది. ఈలోగా మనం దీనికి స్లర్రీ రెడీ చేసుకుందామండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు మైదా తీసుకుందాము. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాం. మీరు కావాలంటే ఇక్కడ నెయ్యి కూడా యూజ్ చేసుకోవచ్చండి. వేసి మొత్తం మంచిగా కలుపుకుందాము.
ఇది మనకి సరిపోలేదండి నూనె. పిండి చూసారు కదా, గట్టిగా వచ్చేసింది అనమాట. మనం అప్లై చేసుకునేటప్పుడు మన చేతి వేళ్ళతో పాటే వచ్చేస్తుందండి మొత్తం. అందుకని దీనిలో ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని చక్కగా జారుగా ఉండాలి ఇది, కలిపేసుకుందాము. ఇంకొక టేబుల్ స్పూన్ నూనె అయితే పట్టిందండి. దీన్ని వేసేసి మంచిగా కలుపుకుందాము. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. మనకి పిండి జారుగా ఉండాలి. అప్పుడే మనం అప్లై చేసుకున్నప్పుడు చక్కగా దానికి మంచిగా అప్లై అవుతుందండి చపాతీకి. ఇది పక్కన పెట్టుకుందాము. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం, పిండి చక్కగా నానిపోయిందనమాట. ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసేసుకుని దీన్ని మనం ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుందాము. నేనైతే దీన్ని మూడు పూరీలాగా డివైడ్ చేశానండి. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకుని దీన్ని మనం పూరీలాగా రుద్దుకుందాము. మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగానే రుద్దుకుందామండి. చేసుకోవటం అయితే చాలా easy, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టీ టైంలో తినడానికి ఒక మంచి స్నాక్ Recipe అనమాట. పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే ఏం అడిగారు అనుకోండి Snacks, ఇలా ట్రై చేసి చూడండి. దీనిలో మనకి బంగాళదుంప కనుక ముందే ఉడకపెట్టుకొని పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అనమాట చేసుకోవటం. చూసారు కదా, థిక్నెస్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇలానే అన్నీ రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీనికి మనం మైదా స్లర్రీ అప్లై చేసుకుందామండి. ఇది అప్లై చేసుకోవటం వల్ల మనకి లోపల చక్కగా పొరలు పొరలుగా వస్తుందన్నమాట. అప్లై చేసుకున్నాక ఇక్కడ వెల్లుల్లి అనమాట. ఇది ఒక ఫుల్ వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, దాన్ని మనం రెక్కలన్నీ తీసేసేసి చూడండి ఇలా తురిమి పెట్టుకుందాం అనమాట చీజ్ గ్రేటర్తో. అందుకే ఇంత మంచి ఫైన్గా వచ్చింది. దీన్ని కొంచెం కొంచెంగా మనం వేసుకుందాం, స్ప్రెడ్ చేసుకుందామండి. వేసేసి ఒక పావు టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాము. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. వేసేసి ఇప్పుడు పైన ఇంకొక పూరి పెట్టేసుకుందామండి. అన్నీ ఇలా నేను మొత్తం మూడు పూరీలు పెట్టేసుకుందాము.
ఇప్పుడు దీనికి పైన కూడా అప్లై చేసుకుందామండి. ఈ స్లర్రీ అప్లై చేసుకోవటం వల్ల మనకి చక్కగా లోపల లేయర్స్ లేయర్స్గా మనం తినేటప్పుడు మంచి క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఇందులో ఇంకా వేరే కారం ఏమీ వేయలేదు కాబట్టి మనం రెడ్ చిల్లీ ఫ్లేక్సే కారం అండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక్క సైడ్ నుంచి రోల్ చేద్దాము. చూడండి, ఇలా రోల్ చేసేద్దాము. గట్టిగా టైట్గా రోల్ చేసుకుందాము, గ్యాప్ లేకుండాను. ఇది కొంచెం థిక్నెస్ ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం ఇది పలుచగా అయ్యేటట్టుగా దీన్ని రుద్దుకుందామండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని చూడండి ఇలా కట్ చేసేసుకుందాం. మరీ చిన్న పీసుల్లా కాకుండా ఇలా కొంచెం మీడియం సైజ్గా కట్ చేసుకుందాము. చూసారు కదా, ఈ లోపల లేయర్స్ అనేది మనకి ఇలానే ఉంటుందన్నమాట. అందులో మనం వెల్లుల్లి అన్నీ వేసుకున్నాం కాబట్టి తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి, క్రిస్పీ క్రిస్పీగాను. టీ టైంతో తినడానికి ఒక మంచి సూపర్ స్నాక్ Recipe అనమాట. దీన్ని ఇలా ప్రెస్ చేసేద్దాము. మరీ ఎక్కువగా నొక్కకుండా చూడండి, లేయర్స్ అనేది మనకి కనపడుతూ ఉండాలన్నమాట. అప్పుడే వేగిన తర్వాత మనకి చక్కగా లేయర్ లేయర్గా తెలుస్తూ ఉంటుంది. చూసారు కదా, అన్నీ ఇలానే ప్రెస్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. మనం బొంబాయి రవ్వ వేసుకున్నాం కాబట్టి చాలా మంచి క్రిస్పీగా వస్తాయండి. మీరు దీన్ని కావాలంటే మైదాతో కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నీ రెడీ చేసేసుకొని ఒక్కొక్కటిగా వేయించుకుందామండి. చూసారు కదా, మంచి మనకి ఎలా లేయర్ లేయర్లుగా ఉంది. అది వేగిన తర్వాత లేయర్ లేయర్లుగా తెలుస్తుంది అనమాట మనకి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. గోధుమ పిండి కాబట్టి వెంటనే కలర్ మారిపోతుంది. ఒక పక్క మనకి చక్కగా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత రెండో పక్క కూడా మార్చుకుందాం. రెండు పక్కల ఎర్రగా కాల్చి తీసుకుందామండి. అప్పుడే మనకి తినేటప్పుడు మంచి కరకరలాడుతూ చాలా బాగుంటుంది వెల్లుల్లి ఫ్లేవర్తో.
చూసారు కదా, మనకి ఆ లేయర్ లేయర్లుగా తెలుస్తుంది కదా వేగిన తర్వాత కూడాను. మనం నువ్వులు అన్నీ వేసుకున్నాం కాబట్టి తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పై లేయర్ మంచి క్రిస్పీగా, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.